హలో అండి, నా పేరు షెఫ్ రిజ్వాన్. నేను తెలంగాణ స్పైస్ కిచెన్లో కార్పొరేట్ షెఫ్ని అండ్ తెలంగాణ షెఫ్ అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. మేము ఇక్కడ రావడానికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి, మా ఆఫీస్ ఇనాగ్రేషన్ కూడా జరిగింది. రెండోది, ఇప్పుడు ఇండస్ట్రీలో మాకు మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే స్టాఫింగ్ ఇష్యూ. దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలి, ఆ ఇష్యూని ఎట్లా సాల్వ్ చేయాలనేది ప్రాబ్లం డిస్కషన్ కోసం మేము ఇక్కడ అందరం వచ్చి ఈ డిస్కషన్ చేస్తున్నాము. మీడియా సపోర్ట్ తీసుకొని we wanted to reach the central government and the state government, saying we want someone to support us, like మన ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేయాలి ఏంది అనేది మేము సొల్యూషన్ ఒకటి తీసుకురావాలనుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఇండస్ట్రీలో ఏదైతే కెరియర్ ఉన్నదో వేరే ఇండస్ట్రీలో అంత ఫ్యూచర్ లేదు. Like you can grow in this industry very fast. Like మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు ఈ హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో. స్పెషల్గా మీరు తొందరగా ఒక అచీవ్మెంట్ అనేది గోల్ అయితే రీచ్ అవుతారు. ఆ పొజిషన్కి రీచ్ అయ్యడానికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ట్రెండ్ మార్కెట్ ఎట్లా ఉందంటే too many restaurants are opening, so obviously మీకు గ్రోత్ అనేది ఉంటుంది. అండ్ ఫుడ్ ఇండస్ట్రీలో ఎప్పుడూ రిసెషన్ అనేది రాదు. సో దానివల్ల మీకు గ్రోత్లో ఎక్కడ హడల్స్ ఉండవు. ఒకవేళ ఉన్నా కానీ it won't be for long term. మనకి స్టాఫింగ్ ప్రాబ్లం ముందు నుంచి ఉండేది, బట్ ఈ ప్రాబ్లం ఎక్కువ పెరిగింది కోవిడ్ తర్వాత. పీపుల్ మైండ్ సెట్ ఏమైందంటే హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో మనం ఎక్కువ రోజులు సర్వైవ్ అవ్వలేము, ఏమన్నా ఎఫెక్ట్ అయినా ఫస్ట్ ఈ ఇండస్ట్రీ అని చెప్పేసి అనుకుంటారు. కానీ no, it is not like that. If you actually see going behind 2 years before Covid, ఇప్పుడు మేమున్న స్టేటస్ పాత కోవిడ్ స్టేటస్కి ఇప్పుడు చాలా డిఫరెన్స్ ఉంది. We're going too fast. Covid కన్నా ముందు ఒక 5 రెస్టారెంట్స్ ఓపెన్ అవుతుంటే వన్ మంత్లో, now it is around 30 plus restaurant which are opening in one month. I'm talking about the larger scale to the smaller scale also. So growth అనేది ఉంది. ఆ గ్రోత్ ఉంది కానీ మనకి ప్రాపర్ లేబర్ దొరకట్లేదు, ప్రాపర్ స్టాఫింగ్ దొరకట్లేదు. ఆ స్టాఫింగ్ని మనం రీచ్ అవ్వాలంటే మనకి సరిగ్గా ఎడ్యుకేషన్ చేయాలి, hotel management కాలేజెస్లో అడ్మిషన్స్ ఉండాలి. Then only you will get the skill labour for sure.